మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు నాయన. సాయంకాలం వేళ తండ్రి, మరొక రోజు మా జీవితంలోకి తీసుకొచ్చి మీ మాటలు మాట్లాడుకునే అదృష్టాన్ని మాకు కలిగించినందుకు వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. తండ్రి, నేను మాట్లాడబోతున్న ప్రతి మాట పరిశుద్ధాత్మ సాయం నాకు అందించి, విలువైన మాటల ద్వారా మేము తెలుసుకొని, మరి మేము బహు ఇంకా లోతుల్లోకి వెళ్ళి అనేకమైన విషయాలు నేర్చుకొని మీ కొరకు బ్రతకాలన్న ఆలోచనలు మాలో ఇంకా పుట్టించమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఆ మనం మాట్లాడుకోబోయే పాఠం, అవమానాలను నిందలను నిర్లక్ష్య పెడితే నిజంగా బహుమానం దొరుకుతుందా? అవమానాలను నిందలను మనం నిర్లక్ష్య పెడితే మనకు నిజంగా బహుమానం దొరుకుతుందా? దొరుకుతుందనే చెప్పాలి. ఎలా చెప్పగలం మనం? అవమానాలను గనక నిందలు గనక మనం నిర్లక్ష్య పెడితే మనకు నిజంగా బహుమానం దొరుకుతుంది అని మనం ఎలా చెప్పగలము అని చెప్పానంటే, ఈ లోకానుసారంగా ఏదైనా సాధించాలంటే మనిషి ఎన్నో కసరత్తులు, ఎన్నో కష్టాలు, ఎంతో పెట్టుబడి ఏదో చేస్తేనే చిట్ట చివరి దాకా వెళ్ళి కూడా ఓడిపోయిన సందర్భాలు లేకపోలేదు. కానీ ఇది లోకానుసారానికైనా సంబంధించినది. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటని చెప్పానంటే, నువ్వు భూమి మీద అవమానాలను గనక నిందలను గనక నిర్లక్ష్య పెడితే ఖచ్చితంగా మీకు బహుమానాన్ని నేను ఇస్తానని చెప్పని దేవుడు అంటున్నాడు. నిజంగా మనం ఎలా చెప్పగలం? నిజంగా బైబిల్లో మరి ఎవరైనా అవమానపడి ఎవరైనా ఆ నిందలని నిర్లక్ష్యం చేసినట్టుగా మనకు బైబిల్లో మనకు ఎవరైనా కనిపిస్తారా అని అంటే, మన బైబిల్లో కనిపించేదే మొట్టమొదట యేసు ప్రభు వారే. ఆయననే ఎన్నో అవమానాలను ఎన్నో నిందలను నిర్లక్ష్య పెట్టి భూమి మీద తను ముప్పై మూడున్నర సంవత్సరాలలో అతి అతి తక్కువ మరి ఆయుష్ కాలంలో ఆయన దేవుని కొరకు మాట్లాడినటువంటి ఎన్నో మాటలు ఎంతో మంది శాస్త్రవేత్తలకు అప్పుడున్నటువంటి ఆ కాలంలో ఎంతో మంది పరిసయ్యులకు కావచ్చు, సద్దుకయ్యలకు కావచ్చు, ఎంతో మందికి ఆయన మాటలు మరి హృదయాలను కదిలించాయి. చివరికి యేసు ప్రభుని మరి తీసుకొని తీసుకుని రమ్మని పంపించినటువంటి సైనికుల సైతం యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత వారు అన్న మాట ఏంటంటే, అతడు మాట్లాడుతున్నట్టు భూమి మీద ఎవడు మాట్లాడలేడు, ఆయన అంటే ఎలా మాట్లాడుతుండనమాట అంటే యేసు ప్రభు వారునే అరెస్ట్ చేసి ఆ ఫరో దగ్గరికి తీసుకురా తీసుకెళ్లాల్సిన రావాల్సినటువంటి సైనికులే యేసు ప్రభు మాట్లాడుతున్నటువంటి ఆ మాటల్లోని ఆ ఆంతర్యంలోని ఎంతో పగతో, ఎంతో కుట్రతో, ఎంతో మరి యేసుని పట్టుకుని మరి చెరసాలలో వేద్దామని వచ్చినటువంటి సైనికుల్లోనే హృదయాన్ని సైనికులలోనే హృదయాన్ని కలిగించేటంతగా మనసు కదిలింది అంటే యేసు ప్రభు వారు ఎలా మాట్లాడిండో మనకు ఆ మాటల్లోనే మనకు తెలిసిపోతుంది. ఇకపోతే ప్రియులారా, అవ అవ అవమానాలను నిందలను నిర్లక్ష్య పెడితే నిజంగా బహుమానం మనకు దొరుకుతుందా అంటే మనకు ఎవరో ఒకరు మనకు ముందు చూపించేది యేసు ప్రభు వారే. మనం ఎక్కడ చూసుకోగలం అని అంటే యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత మూడున్నర సంవత్సరాల్లో ఎన్నో సేవలు అందించిండు, ఎన్నో కొండ మీద సభలు చేసిండు, ఎన్నో ప్రాంతాల్లో ఆయన స్వస్థతలు చేసిండు. అన్ని యేసుప్రభు వారి నుంచి తీసుకున్నారే తప్ప యేసుప్రభు వారికి మాత్రం అవమానాలు నిందాలు జరిగేటప్పుడు మాత్రం అయ్యో అన్న నాథుడు, అయ్యో అన్న మనిషి ఆ కాలంలో లేకపోలేదు. ఎవరు కూడా మాట్లాడలేదు. ఆ యేసుప్రభు వారే మాట్లాడుతూ ఆ మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో యేసుప్రభు వారు మరి చివరి దినాలలో ఆయన సిలువకి ఎక్కే ముందు కదా ఈ ఇరవై ఏడో అధ్యాయం అంత ఉంటుంది. ఆయన సిలువకి వేస్తానని తీసుకోబోతున్నప్పుడు ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో అప్పుడు శత అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరములోనికి తీసుకొని పోయి ఆయన యొద్ద సైనికులకు సైనికులందరినీ సమకూర్చి వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి, అంటే హేళన, యేసు ప్రభు వారికి హేళన చేయడం జరిగింది. ఎప్పుడు రెగ్యులర్ గా వేసుకున్నటువంటి డ్రెస్సును తీసేసి ఎర్రటి అంగి వేశారంట. అంటే యెరూషలేములో ఆ ఏ ఆ ప్రాంతాలలో ఆ ఇజ్రాయేల్ పట్టణాలలో ఏదైతే ఉందో ఎప్పుడు వేసుకున్నటువంటి ఆ డ్రెస్సును తీసేసి మరి ఎర్రటి అంగిని తొడిగించారు అని అంటున్నాడంటే అది అవమానపరచడం, అది హేళన చేయటం అని గుర్తింపు. ఎర్రటి అంగిని వేసుకున్న తర్వాత యేసు ఎంత బాధపడి ఉంటుండో, ఎంత బాధపడిపోవాలనో, కానీ బాధపడలేదు అక్కడ యేసు ప్రభు వారు. ఆయన వచ్చింది కారణ జన్మ కదా, పంటికి పన్ను కంటికి కన్ను. భూమి మీద నడుస్తున్నప్పుడు ఆ పంటికి పన్ను కంటికి కన్ను వద్దనుకుని భూమి మీద ప్రేమ సామ్రాజ్యాన్ని స్థాపించడానికి యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు కనుక ఆయనకు జరుగుతున్నటువంటి అవమానాలని మన ముందు పెట్టి వెళ్ళిపోయాడు. అంటే ఎందుకు మనకు మాదిరిగా ముందుకు పెట్టి వెళ్ళిపోయాడంటే మనము కూడా ఎవరినైనా సరే ఏవైనా సరే మన నుంచి ఎలాంటి రూమర్స్ వచ్చినా, ఎలాంటివన్నటువంటి మాటలు చెడు మాటలు మనలోకి వినిపించినా అవన్నీ నిర్లక్ష్య పెట్టుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోవాలని యేసు మనకు ముందుగా మాదిరిగా ఉన్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది.
ఎర్రటంగిని చిరు తొడిగించిన తర్వాత ఇరవై తొమ్మిది ముండ్ల కిరీటము అల్లి ఆయన తెల్ తలకు పెట్టి ఒక రెల్లు ఆయనకు కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళుంటి యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించిరి. అవమానం, యేసు ప్రభు వారికి అవమానం జరిగింది భూమి మీద. ఆయన లేకుండా భూమి కలగలేదు, ఆయన లేకుండా చంద్రుడు కలగలేదు, యేసు లేకుండా భూమి మీద విశ్వంలో ఏది కలగలని కలగలేదే. ఆ యేసునే భూమి మీద అవమానము జరుగుతుంటే ఆయననే ఏమనలేకపోయాడు. ఎందుకు అనలేకపోయాడు? కారణం, ఏదైనా అలగ ఏదైనా అనగలిగే కెపాసిటీ ఉన్న యేసుప్రభు వారు ఒక్క తండ్రిని గనక వేడుకుంటే లక్షల దూతలు భూమి మీద దించగలడు. అప్పుడున్నటువంటి ఆ సామ్రాజ్యాన్ని కూడా సొదొమ గొమొర్రా పట్టణం లాగా నాశనం చేయగలడు. కానీ ఆయన రావడం, ఆయన రాక కారణం పరమార్థం ప్రేమ సామ్రాజ్యాన్ని భూమి మీద స్థాపించడానికి వచ్చినట్టుగానే మనకు ఆయన మాటల్లో ఆరంభం నుంచి ముగింపు వరకు మనకు కనిపిస్తూ ఉంటారు. కనుక ఆయన లేఖన ప్రకారంగా ఆయన సిలువకు ఎక్కబోతున్నాడు కనుక మరి తండ్రి తండ్రి అంగీకరించబడాలంటే ఈ యేసుప్రభు వారు చేస్తున్నటువంటి వస్తున్నటువంటి ఆ శ్రమలను, ఆ సిలువకు చేసే విధానం, ఆయనని మోసుకుంటూ తీసుకుపోతున్నటువంటి విధానం, సిలువ ఇంచుమించు ఎంతో బరువు ఉంటుందండి నిజంగా. ఆ అదే ప్రాంతం, అదే కాలంలో, అదే టైంలో ఆ కురేనీయుడైనటువంటి సీమోను కూడా వస్తాడండి. అతడు వచ్చిన తర్వాత ఆ సిలువని అతని మీద వేస్తాడు. ఎంత దూరం నడుస్తాడండి? కొంచెం దూరం కూడా పోతాడో లేడో వెంటనే అతడు కూడా కింద పడిపోయేస్తాడు. అంటే మరి యేసుప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు బలమైన ఆహారాన్ని తీసుకుండా, బలమైన ఫ్రూట్స్ తీసుకుండా, బలమైన పండ్లను తీసుకుండా, మరి ఫిజికల్ గా లోనో నరాల బలహీనత కొరకు ఏమైనా దేవుడు యేసుప్రభు వారు భూమి మీద ఏదైనా వాడిండా అని అంటే ఏమీ తీసుకోలేదు ఆయన. ఆయన మొత్తం నీరసం, ప్రార్థన, యాచన, తండ్రికి నన్ను మరణం నుంచి నన్ను నన్ను విడిపించగలవానికి యాచనలను, ప్రార్థనలను మరి ఆయన చేసిండు కనుక ఆయన మర సిలువకెక్కే సిలువకి ఎక్కడానికి అర్హుడు, అంగీకరింపబడ్డట్టుగా మనం ఆ చూసుకుంటాం బైబిల్లో. ఇకపోతే ప్రియులారా, యేసు ప్రభు వారికి ఇంకా ఎంత అవమానం జరిగిందంటే ఈ ముప్పై రెండో వచనంలో వారు వెలుచుండగా కురేనుడైన సీమోను ఒకడు కనబడగా ఆయన సిలువ ఎదుట అతన్ని బలవంతం చేసి వారు కపాలం కపాల స్థలమును అర్ధమిచ్చు గోల్గొతా అనబడిన అనబడిన చోటుకు వచ్చి చేదు కలిపిన ద్రాక్ష రసమును ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయెను. ఆపదలో ఉన్నప్పుడు ఒక కిలోమీటర్ నడిచిన తర్వాత మరి మనకు దాహం వేస్తుంటది. మంచినీరు తాగినప్పుడే కదా మనసు తృప్తిగా ఉంటుంది, అమ్మయ్యా అని అనిపిస్తుంటుంది. మరి సిలువను మోపించుకుంటూ ఎత్తైన ప్రాంతాల్లోకి, ఆ స్థలాలలోకి యేసుప్రభు వారు భుజము పైన సిలువ వేసి తీసుకు వెళుతున్నప్పుడు అతనికి దాహం వేస్తున్నప్పుడు మంచి నీళ్లు కూడా అందించలేదని చెప్పుకోవాలి.
మంచి నీళ్లు కూడా నోచుకోలేదు భూమి మీద యేసు ప్రభు వారు. చేదు నీళ్లు తాగంగానే ఇంకా విరోచనాలు, వాంతికి వచ్చేటట్టుగా యేసు ప్రభు వారికి ఎంతో అవమానం జరిగింది. ఇంత అవమానం జరిగిన యేసు ప్రభు వారు అవమానపరుస్తున్న వారి పట్ల దేవునికి మొరపెడితే ఎంతసేపండి, పరలోకం నుంచి భూమి మీదికి దూతలను దింపి వాళ్ళందరినీ సంహరించగలడు. సంహరించగలగంత కెపాసిటీ అడిగితే, యేసు ప్రభు వారు అడిగితే ఆకాశం నుంచి పరములో ఉన్నటువంటి ఆ తండ్రి భూమి మీదికి మరి పంపించలేడా? పంపించగలగడు. అర్హతలుండి, స్తోమత ఉండి అన్ని తగ్గించుకున్నట్టుగానే కనబడుతుంది. ఎందుకు? ఆ తండ్రి పక్కన ఏదైతే భూమి మీదికి రాకముందు యేసు ప్రభు వారు తండ్రి దగ్గర ఎలాంటి మహిమ అయితే ఉన్నదో అలాంటి మహిమ పొందాలి అంటే భూమి మీద నిర్లక్ష్యం తప్పదు. అదే ఇక్కడ మాట్లాడుతుండు. ఇక్కడ భూమి మీదకి వచ్చిన తర్వాత యేసు ప్రభు వారిని సిలువకి వేసేంత వరకు ఆయన ఎంతో అవమానం, ఎంతో అవమానం, కళ్ళు మూసుకొని గుద్ది ఎవరు గుద్దిర్రు చెప్పమని అన్నారు అంటే ఎంత దారుణమండి యూదులు, ఎంత భ్రష్టులు యూదులు. ఇంత జరిగినా కానీ యేసు ప్రభు వారి నోటి నుంచి కూడా ఒక్క చెడు మాటే గాని, వారి పట్ల కక్షనే గాని తన హృదయమందు ఉంచుకోలేదు. ఎందుకంటే పరలోకానికి వెళ్ళే వాని హృదయంలో కక్షలు, పగలు, ఈర్ష్యలు ఇవన్నీ పరలోకానికి అనుకూలంగా. ఎందుకంటే మన తండ్రి, నీ తండ్రి, నా తండ్రి, మనందరి తండ్రి కక్షలు లేనివాడు, పగలు లేనివాడు, మంచి దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు కనుక హృదయం శుద్ధి గల దేవుడు కనుక నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండుడి అని అన్న దేవుడు కనుక పరిశుద్ధత పరిశుద్ధతతోనే పరలోకం సాధ్యం. కనుక ఇక్కడ యేసు ప్రభు వారికి కూడా ఇక్కడ ఎంతో అవమానం జరిగింది. అవమానాలను కూడా నిర్లక్ష్యించాడు. ఈ యేసు ప్రభు వారు పడినటువంటి అవమానాలను గురించి ఆ అపోస్తులుడైన పౌలు గారు హెబ్రీ పత్రికలో మాట్లాడుతూ ఆ హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం రెండో వచనంలో అంటాడు కదా. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో చక్కని మాట. ఉమ్ ఏమంటుండు ఇక్కడ? ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు ఆ కిందికి వచ్చిన తర్వాత మన ఎదుట విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన అవమానమును నిర్లక్ష్య పెట్టి, అంతే కదా, అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనునైనడు.
అంటే యేసు ప్రభు వారు భూమి మీద ఆయనకి జరిగినటువంటి అవమానాలే కావచ్చు, నిందలే కావచ్చు, ఆయన జరిగినటువంటి ఎన్నో, ఆయన జీవిత సేవలో ఎన్నో ఆటుపోట్లు తాటుపోట్లు ఎన్నో ఎదుర్కొన్నాడండి. ఎంతో మంది పరిసయ్యులు, సద్దూకయ్యులు దొరకబట్టి చంపేయాలి, రాళ్లతో కొట్టేయాలి, చంపేయాలి. పాత ధర్మశాస్త్ర ప్రకారంగా యేసులో నుంచి ఈ ప్రతి మాట మాట్లాడుతున్నప్పుడు పక్కనో ఎక్కడో పక్కనో పక్కనే ఉంటూ యేసు మాటల్లో ఏదో ఒక దోషాన్ని పట్టుకుని మరి ఫరోకి లేదా మరి పిలాతుకు అప్పగించి చంపేయాలని ఎదురు చూస్తున్నట్టుగానే మనకు కనిపిస్తుంది ఈ నాలుగు సువార్తలలో మీరు చదివినప్పుడు. ప్రియులారా, యేసుప్రభు వారికి భూమి మీదకి వచ్చిన యేసుప్రభు వారికి ఎన్నో ఆనంద నిందలు, ఎన్నో అవమానాలు ఏసే నిర్లక్ష్య పెట్టినప్పుడు భూమి మీద మనము కూడా ఆ మానవ జన్మ ఎత్తి మనకు దేవుడు భూమి మీద పుట్టించినందుకు మనకు కూడా జీవితం, మన ప్రయాణ జీవితంలో కూడా ఎన్నో మరి అవమానాలు, నిందలు నిర్లక్ష్య పెడితేనే తప్ప మనం ఆ పరలోకానికి చేరుకోలేము. పరలోకం రావడం చాలా ఈజీ కాదు. ఎంతో కష్టపడితేనే, కసరత్తు చేస్తేనే మనం పరలోకం వెళ్ళగలం. అలే కాకపోతే ఈ భూమి మీద గిన్నిస్ రికార్డు వరల్డ్ అని ఉంటదండి. ఎంతో కష్టపడి కసరత్తు, ఒకడు బైక్ మీద సీట్ చేసేవాడు ఒకడు, మరి వాటర్ లో ఇంత సమయం వరకు వాళ్ళ ఓపికతో ఉన్నవారు స్విమ్మింగ్ చేసుకుంటూ వెళ్ళే వెళ్ళేవారు ఒకరు. అంటే భూమి మీద ఒక గిన్నిస్ బుక్ రికార్డుకు వెళ్ళాలి అంటే భూమి మీద ఎంతో కసరత్తు చేస్తేనే వరల్డ్ రికార్డులో అతడు మొదటి స్థానంలో అతడు నిలవగలడు. మనం పరలోకానికి కూడా మనం వెళ్ళాలంటే భూమి మీద కూడా మనకు మన ప్రయాణంలో ఆటుపోట్లు మన దగ్గర బంధువులు కావచ్చు, నువ్వు తిరుగుతున్న ప్రయాణంలో కావచ్చు, నువ్వు చేస్తున్న సువార్త విషయంలో కావచ్చు, సేవ విషయంలో కావచ్చు, ఏదో ఒకటి నీకు అవమాన రూపంలో వస్తుందా? వాళ్ళందరి పట్ల ప్రార్థించడమే తప్ప కంటికి కన్ను పంటికి పన్నుగా నీవు ఉన్నావే అనుకో, నీకు పరలోజ పరలోక రాజ్యానికి నువ్వు వెళ్ళడం కాదు, అందులో అడుగు కూడా నువ్వు పెట్టలేవు. ఇక్కడ అదే అంటుండే యేసు ప్రభు వారు, మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలే. ఆయన యేసు ప్రభు వారు, ఆయన అంటే ఎవరు? యేసు ప్రభు వారు. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి, అంటే పరలోకం మరణించిన తర్వాత నాకు పరలోకం ఉందని యేసు ప్రభు వారికి తెలిసిపోయింది కనుక భూమి మీద ఉన్నప్పుడు యేసు ప్రభు వారికి జరిగినటువంటి అవమానాలని కొంతకాలం అయితే నేను వెళ్ళిపోతాను, పరలోకానికి వెళ్ళిపోతాను, శాశ్వత కాలంలో నా తండ్రితో నేను ఉంటాను కనుక ఈ భూమి మీద ఏ మానవుడు ఎవరు ఏమన్నా సరే నేను వాటి కొరకు నేను పడతాను. ఆ పరలోకం, ఆ మహా ఆనందం, ఆ తండ్రి దగ్గర ఉన్నటువంటి ఆ ఆనందాన్ని రుచి చూచి వచ్చినది యేసుప్రభు వారికి. ఆ రుచి ఏంటో తెలిసిన వ్యక్తికి అర్థం అవుతుందండి. పరలోకానికి పొందాలంటే భూమి మీద నిందలను, అవమానాలను నిర్లక్ష్య పెట్టాల్సిందే. ఇంతేనా? యేసుప్రభు వారే మరి రోల్ మోడల్ గా మనం పెట్టుకున్నట్టయితే, యేసు ప్రభు వారినే రోల్ మోడల్ గా పెట్టుకున్నటువంటి పౌలు గారు కూడా ఏమంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయం, అపోస్తుల కార్యాలు పద్నాలుగవ అధ్యాయం ఇక్కడ పౌలు గారు కూడా, అతడు కూడా ఆయన సేవ జీవితంలో కూడా ఆయనకు ఎదురైనటువంటి మరి కొన్ని సంఘటనలో ఇక్కడ ఒక సంఘటన గురించి మనం మాట్లాడుకుందాం. అపొస్తలుల కార్యములు పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఏమంటాడు? అంతియొకయ నుండి ఈకోన నుండి యూదులు వచ్చి జన సమూహములను తమ పక్షముగా చేసుకొని సౌలు మీద పౌలు మీద రాళ్ళు రువ్వి అతడు చనిపోయేనని అనుకొని పట్టణము వెలుపలికి అతనికి ఇడిచిరి. అంతియొకయ నుండి ఈకోని నుండి అంతముందుగా వీరు ఈ రెండు ప్రాంతాల్లో వాక్యం చెప్పి వాక్యం చెబుతూ వచ్చిన వారే పౌలు గారు. మొదట ఎక్కడ చెప్పాడు? అంతియొకయలో వాక్యాన్ని ప్రకటించాడు. తర్వాత ఎక్కడ? ఈకోని అనే ప్రాంతానికి వచ్చాడు, అక్కడ వాక్యం ప్రకటించాడు. వాక్యం ప్రకటించినప్పుడు ఏమీ జరగలేదు. వాక్యం ప్రకటించి మరో ప్రాంతానికి వెళ్ళేసరికి వెంటనే అంతియొకయలో ఉన్నవారు, ఈకోనియలో ఉన్నవారు వాళ్ళ ఉన్నారు పడని వాళ్ళు వెంటనే అంతముందుకు వాక్యాన్ని సమ్మతించిన వారిని సైతం పురికొల్పి, రా పౌలు గారు ఎక్కడున్నారు అని చెప్పని ఆ రెండు గ్రామాల వారు ఈ పౌలు గారిని వెతకడానికి వచ్చి రాళ్ళు రువ్వి చంపేసి చచ్చిపోయాడు లే అనుకుని ఊరు బయట పాడేసి వెళ్ళిపోయారట. అంటే ఎందుకు పౌలు గారు పౌలు గారు ఎందుకు ఈ అవమానాలను నిర్లక్ష్య పెడుతుంది చెప్పు? పౌలు దగ్గర దమ్ము లేదా? పౌలు పౌలు దగ్గర శక్తి లేదా? పౌలు దగ్గర ఎంతో ఉంది. సౌలుగా ఉన్నప్పుడు దమస్కు పట్టణానికి మరి పత్రికలతో రాజకీయ నాయకులు సైతం, మంత్రుల సైతం మరి గవర్నమెంట్ తరపు నుంచి సంతకాన్ని తీసుకొని యేసుప్రభును నమ్మిన వాళ్ళని చంపేయాలనే ఉద్దేశంతో మరి అంత సాహసించినటువంటి సౌలు, మరి స్టెఫేను మరణించడానికి మరణించిన తర్వాత సమ్మతించిన సౌలు, ఆయనలో మార్పు ఎలా వచ్చిందంటే యేసు ప్రభు యేసు ప్రభు వారిని నమ్మిన తర్వాత అతనిలో ఉన్నటువంటి శాంతత, ఆయన హృదయంలో మొత్తం సజ్జనుడుగా మారిపోయినట్టుగా మనం పౌలు గారి యొక్క చరిత్రలో మనం చూసుకుంటాం. ప్రియమైన దేవుని పిల్లలారా, పౌలు గారు కూడా ఆయన సేవ జీవితంలో రాళ్ళు రువ్వి చంపబడ్డాడు, ఈపులతో దెబ్బలు పడ్డాడు. ఇవన్నీ ఎందుకు చేశాడు? ఈ అవమానాలను ఎందుకు నిర్లక్ష్య పెట్టాడు అంటే కారణం, యేసు మరణించిన తర్వాత తిరిగి ఎలాగైతే లేచిండో నేను కూడా తిరిగి లేవాలనుకున్నాడు. నేను కూడా తిరిగి లేవాలి, యేసుకు వచ్చినటువంటి అవమానాలను నేను అవమానపడాలి, యేసుకు వచ్చినటువంటి శ్రమలలో నేను కూడా పాలిభాగస్తుని కావాలి, యేసుకు వచ్చినటువంటి శ్రమలలో సమానుభవం సమాను అనుభవం గలవాడని కావాలన్నట్టుగా మాట్లాడతాడు. అంతే కదా. ఫిలిప్పీ పత్రికలో మాట్లాడతారు కదా, రెండో అధ్యాయంలో చూసుకున్నట్టయితే అది కూడా ఫిలిప్పీ పత్రిక ఫిలిప్పీ పత్రిక ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పదో వచనంలో పౌలు గారు అంటారండి, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానం కలగవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడగుడు ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తాన్ని నష్టపరుచుకున్నాడట. ఒకటి నష్టపరుచుకుంటేనే తప్ప నీకు ఒకటి లాభం పొందదని పౌలు గారికి అర్థమైపోయింది. యేసు ప్రభు వారు కూడా భూమి మీదకి వచ్చిన రాకలో ఏదో ఇల్లు కట్టుకోవాలి, భూమి మీద సంపాదన సంపాదించుకోవాలి, భూమి మీద ఎంతో ధనవంతుని కావాలి, దేవుని కుమారుని కనుక నేను దేవుని కుమారుని లెక్క ఉండబడాలంటే ఈ భూమి మీద ఆస్తులతో దేవుని సమాన దేవుని రూపాన్ని, దేవుని ఆ దేవుని యొక్క ఉన్నత్వాన్ని ధనాన్ని రూపంలో చూపించుకోలేదు యేసు ప్రభు వారు. భూమి మీదకి వచ్చిన తర్వాత ఏమి లేనట్టుగా బ్రతికి ఈ లోకం మనది కానట్టుగా ఉండి నష్టాల నష్టం కావలసినంతగా శరీరానికి నష్టాన్ని జరిగించుకొని ప్రార్థనలు యాచనలు దేవునికి సమర్పించుకున్నాడు కనుకనే ఆయన శిలువ పైన మరణానికి పాత్రుడుగా మనకు కనబడ్డాడు యేసు తండ్రికి. అందుకే ఆయన మరణించిన తర్వాత మూడో రోజు తండ్రి సజీవుని సజీవునిగా లేపి ఆయన మొదటి సింహాసనం అయితే ఏదుందో, యేసు భూమి మీదకి రాకముందుకు ఎలాంటిది ఎలాంటి మహిమ అయితే అదే ఉందో ఆ మహిమ మరలా కావాలని చెప్పని భూమి మీద ఉన్నప్పుడే తండ్రిని వేడుకున్నట్టుగా మనం చదువుకుంటాం. అలాంటి అవమానాలు పొంది పరలోకాన్ని దక్కించుకున్నటువంటి యేసు ప్రభు వారినే పౌలు గారు రోల్ మోడల్ గా పెట్టుకొని, మరి పౌలు గారికి యేసు ప్రభు వారు లాగానే సమాన అనుభవం కావాలి, శ్రమలలో కూడా సమాన అనుభవం తగ్గొద్దు. యేసు ప్రభు వారికి ఎలాంటి శ్రమలు వచ్చినాయి మన అందరికీ తెలుసు. అలాంటి శ్రమలే నాకు రావాలనుకున్నాడు పౌలు గారు ఇక్కడ. అంటే యేసు ప్రభు వారికి వచ్చినటువంటి శ్రమలంతా శ్రమల్ని నేను అనుభవించినట్టయితేనే మరి మరణించిన తర్వాత తిరిగి లేవగలగను, లేవగలను అన్న నమ్మకం ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్న మాటల్లో మనకి ఇక్కడ అంతర్యం మనకు దొరికిపోతుంది. ఏమంటుంది ఇక్కడ? ఏ విధమైన చేతను మృతులలో నుండి నాకు పునరుత్థానం కావాలి అంతే, ఎంత చేసైనా సరే ఎట్లాగో భూమి మీద ఉన్న వాటికి నేను నష్టాన్ని ఎంచుకున్నాను, పెంటగా ఎంచుకున్నాను, అది నాకు అవసరం లేదనుకున్న పౌలు గారులో మరి ఈ భూమి మీద ఉన్న వాటి భూమి మీద సమయాన్ని వెచ్చించి మానవులు ధనాన్ని సంపాదించుకుంటూ భూమి మీద వెళ్ళిపోతుంటే వాటన్నిటిని పక్కన పెట్టినటువంటి పౌలు గారు మరి ఎలాగైనా యేసు ప్రభులాగా నేను తిరిగి లేవాలే, మరణిస్తే తిరిగి లేవాలన్నాడు కనుకనే నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నాడు. అందుకే అంటాడు కదా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయంలో, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారంగా మీరును నన్ను పోలి నడుచుకోనండి. ఎంత కెపాసిటీ ఉండాలంటే ఒక మాట అనాలంటే, నన్ను పోలి నువ్వు నడుచుకో అన్నా, మనిషిని పోలి నడుచుకో అన్నా. ఈ రోజు బోధలు ఎలా ఉన్నాయి చెప్పండి? మనుషులను మాత్రం నమ్మకండి, వాక్యాలు నమ్మండి. ఏ మనుషులు నమ్మకూడదా? ఎందుకు?
పౌలు గారు అంటుంది కదా ఇక్కడ, నేను యేసుని, యేసులో ఉన్నటువంటి యేసులో ఉన్నటువంటి గుణాలని, యేసులో ఉన్నటువంటి పరిమళాన్ని పులిపిపుచ్చుకున్నటువంటి నేను ఆయన శ్రమలలో సమాన శ్రమలు కావాలని కోరుకున్నటువంటి పౌలు గారే మాట్లాడుతున్నారు కదండి. నన్ను పోలి, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనుడి అన్నాడు. అంటే ఆ పౌలు పోలిని మనం నడుచుకోవాలా? పౌలు పోలిని కూడా నడుచుకోవాలా? వద్దే. ఎందుకు? యేసును పోలి నడుచుకోవాలి కదా, మరి నన్ను పోలి కూడా నడుచుకోవాలి ఎందుకంటే పౌలు యేసు అంత గొప్ప దేవునికి భూమి మీదకి వచ్చిన తర్వాత యేసుకు జరిగినటువంటి శ్రమలు అతడు కూడా అనుభవించాడు గనక నేను కూడా ఎలాగైతే తిరిగి లేస్తానన్న నమ్మకం అతనిలో కాన్ఫిడెంట్ గా తెలిసిపోయింది. నేను చచ్చిన తర్వాత యేసైతే భూమి మీదకి వచ్చిన తర్వాత శ్రమలు అనుభవించిండు. ప్రతి శ్రమ అనుభవించిన తర్వాత శ్రమ పెట్టిన వారి పైన ఆయన ఎప్పుడు యేసు ప్రభు వారు ప్రార్థించిండే తప్ప శపించలేదు. యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత ఎన్నో నిందలను, అవమానాలను ఆ రోజు యూదుల పట్ల, పరిసయ్యుల పట్ల, సద్దుకైల పట్ల ఎన్నో వంకర టంకరగా ఎన్నో మాటలు మాట్లాడుతున్న వారి పట్ల తండ్రికి ప్రార్థించడే తప్ప వీనికి ఇలా జరగాలి అన్నట్టుగా మరి తండ్రికి ఏనాడు కూడా చెడుగా ప్రార్థించినట్టుగా కోరుతుంది. అవే లక్షణాలు, అవే మాటలు, అవే శ్రమలను కావాలని కోరుకుంటుండు కోరుకున్నాడు పౌలు. మరి ఈ రోజున్న సమాజం ఆ బహుమానం, ఆ పరలోకం పొందుకోవాలంటే మరి యేసు ప్రభువుకు వచ్చినటువంటి శ్రమలు నాకు రావాలని ఏ మనిషి అయినట్టు మనం కోరుకున్నట్టు కనిపిస్తుందా? లేదండి. సుఖం, సుఖం కావాలి ప్రతి భక్తుడికి, ప్రతి సువార్థికుడికి సుఖం. సుఖం ద్వారా వచ్చేది కాదు పరలోకం, శ్రమలతో కూడుకున్నదే క్రైస్తవ్యం. అందుకే ఎవడైనా నువ్వు క్రైస్తవుడైనందుకు శ్రమ అనుభవించి తీరాలే. నీ జీవితంలో నీకేమైనా శ్రమ ఉందా? నీకేమైనా శ్రమ దేవుని తరపున నువ్వు సువార్త వెళ్తున్నావా? సువార్త వెళ్ళి ఆత్మను రక్షించాలని చెప్పని నువ్వు ఆరాట పడుతున్నావా? ఆ ఆరాట పడుతుంటారో నువ్వు వెళుతున్నప్పుడు నీకేమైనా శ్రమలు ఎదురైనాయా? లేదే. పరలోకం మరి ఎలా వస్తుంది? పరలోకం నువ్వు ఎలా దక్కించుకుంటావు? ఆ మహాసింహాసనం తండ్రి, ఆ విశ్వరూపం, భూమి ఆయన పాదపీఠం, ఆకాశం ఆయన సింహాసనం అన్నాడు. అంత పెద్ద ఆకారం కలిగినటువంటి ఆ సింహాసనం దగ్గర నువ్వు కూర్చోవాలి అంటే పరిశుద్ధుడుగా ఉండాలి, నీ హృదయం సజ్జనుడుగా ఉండాలి. అందరి పట్ల నిన్ను అవమానపరిచిన వారి పట్ల నువ్వు మోకాలేసి ప్రార్థించాలి. వారికి చివరికి ఇంటికి తీసుకొచ్చి అన్నం పెట్టే అంత మరి నీకు గనక అంత మంచి మనసు ఉన్నట్టయితే నువ్వు పరలోకానికి అర్హుడివి. ఇంకో మాట చూసుకుందాం ప్రియులారా. అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు.
వారు ఆ పట్టణంలో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిరి. తర్వాత లూస్త్రాకును, ఈకోనియకును, అంతియోకును వచ్చిరి. పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు. శిష్యులు మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉంచి ఉండవలనని అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలనని వారికి హెచ్చరించాడు. మీరు వాక్యం నేర్చుకున్నారు కదా, నేను చెప్పాను కదా, పౌలు గారు అంటున్నాను ఇక్కడ, నేను మీకు ఈ వాక్యం చెప్పాను కదా, మీరు ఎక్కడైతే మీ వాక్యం చెప్పానో నేను వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇక్కడ స్థానికంగా మీరు ఇక్కడ ఉండి ఎంతో మందిని మార్చాలి, యేసు ప్రభు వైపు మనసులను మార్చాలి, బాప్తిసం ఇప్పించాలి. ఇలాంటి ఇప్పించేటప్పుడు దేవుని కొరకు మారుస్తున్నప్పుడు ఎంతో మంది ఎంతో మంది గారడి విద్యలు, ఎంతో మంది గారడి వాళ్ళు, ఎంతో మంది యేసుకు మరి బల్లెం పోటు వచ్చినటువంటి మనసు గల వాళ్ళు, చెడు మనసు కలిగిన వాళ్ళు ఎంతో మంది మిమ్మల్ని వేధిస్తూనే ఉంటారు, మిమ్మల్ని బాధ పెడుతూనే ఉంటారు. కనుక ఇవన్నీ శ్రమలను నువ్వు అనుభవించాలి. శ్రమ వచ్చిందని సువార్త మానేయకు. నేను చెప్పిన సువార్త వ్యర్థం కాకుండా మీకు ముందే చెప్తున్నాను. మీరు యేసును నమ్ముకుంటున్నారు కదా, దేవుని నమ్ముకుంటున్నారు కదా, మీకు శ్రమలు అనేటివి ఖచ్చితంగా వస్తాయండి. శ్రమలు మీకు వచ్చిన తర్వాత ఆ వచ్చిన శ్రమలను మీరు అనుభవించాలి. ఆ శ్రమలను మీరు అనుభవిస్తే మనకు దక్కేదే పరలోకం. అర్థమైపోయింది పౌలు గారికి. అదే పౌలు గారు ఇంకో మాట మాట్లాడుతూ భూమి మీద ఉన్నప్పుడు పౌలు గారు రెండో తిమోతికి పత్రిక రాస్తూ తన ప్రియకుమారుడైనటువంటి తిమోతి గారికి రాస్తూ చెప్తున్నాడు ప్రేమతో. ఏమని మాట? రెండో తిమోతి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం, రెండో తిమోతి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు. రెండో తిమోతి రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. ఏముంది ఇక్కడ? మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అన్నాడు. అంటే ఆ పోరాటం ఏందో, క్రీస్తు గురించిన పోరాటమే పోరాడిండు గనక నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది అని అనగలడు, అనగలిగిండు. మరి నువ్వు అనగలవా? నా పోరాటం ఉదయం నుంచి సాయంకాలం దాకా నీ పోరాటమే, రేపు పోరాటమే, ఎల్లుండి నీ పోరాటమే, మరో రోజు నీ పోరాటమే, సంవత్సరం అంతా నీ పోరాటమే. యేసు గురించి నువ్వు పోరాడనప్పుడు, యేసు గురించి నువ్వు శ్రమ అనుభవించినప్పుడు, ఆయన తండ్రి అయిన దేవుడు ఒక మనస్సు ఉంది, ఆ మనస్సులో బైబిల్లో రాయబడి ఉంది, ఆ బైబిల్ మన చేతికి వచ్చింది, దీన్ని కొన్నిసార్లు చదవాలి. క్రైస్తవులమైన మేము బయట దగ్గర బయట మేము చెప్పుకోదగ్గ ఉండాలి అంటే హేతు అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పి చెప్పగలగాలి. మరి తండ్రి ఎదుట మరి నువ్వు ఒక జ్ఞానవంతుడు కదా, ఒక బుద్ధి చెప్పువారుగా, స్తోమత కలిగి సామర్థ్యం కలిగిన ఒక క్రీస్తు సైనికుడుగా నువ్వు నిలబడాలనే కదా ఈ పరలోకంలో ఉన్నటువంటి తన మనస్సుని ప్రవక్తల ద్వారా మరి ఒక గ్రంథాన్ని రాసి మనకిచ్చాడు. ఈ రోజు నువ్వు చదువుతున్నావు ఆది కాండం, చదువుతున్నావు నిర్గమకాండం, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా ఏ గ్రంథంలో కూడా నువ్వు చదివలేవే. కేవలం ఆదివారమే నువ్వు పరిమితమైతే, కేవలం ఒక గంట మాత్రమే నువ్వు సేవ చే ఒక వాక్యం వినడానికి వచ్చినట్టయితే నీకు పరలోకం దక్కుతుందంటే ప్రపంచ క్రైస్తవులు ఉన్నవారు నాలుగు వందల కోట్ల మంది క్రైస్తవులు ఆదివారానికి చాలా మంది వస్తున్నారు.
ఆన్లైన్ లో వింటున్నారు, లైవ్ లో వింటున్నారు, వారందరూ పరలోకానికి అర్హులా? <laughs> కారు. శ్రమలు అనుభవించాలి. పక్క ప్రాంతాలు చూడగానే అయ్యో ఈ ప్రాంతాలలో వెలుగు లేదే, అంత చీకటి ఉన్నదే, మరణంతో ఉన్నది. మరి ఈ వెలుగు యేసు మాటలు అక్కడ వెళ్ళి నింపాలన్నా నీలో నీ హృదయంలో మంచి ఆలోచనలు మొ- మొలుస్తున్నాయా? ముప్పదంతల కన్నా ఫలిస్తున్నావా? అరవదంతల కన్నా ఫలిస్తున్నావా? ఫలించడం లేదు. ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడునన్న మాట తెలుసుకున్న.